దశాబ్దాలుగా ఎయిర్పోర్ట్ కోసం ఎదురు చూపులు. వరంగల్ వాసులు వరంగల్ నుండే గాల్లో ఎగరగలరా? ఎయిర్పోర్టుకున్న అడ్డంకులు ఏంటి? మామ్నూర్ ఎయిర్పోర్టుపై aadhan న్యూస్ ప్రత్యేక కథనం. వరంగల్ జిల్లా వాసుల దశాబ్దాల కల నెరవేరనుంది. మామ్నూర్ విమానాశ్రయ ఏర్పాటుపై కీలక అడుగు పడింది. రాష్ట్ర ప్రభుత్వం వరంగల్ జిల్లాలోని మామ్నూర్ విమానాశ్రయ టెర్మినల్ బిల్డింగ్ ప్రస్తుత రన్వే పొడిగింపు కోసం రైతుల నుంచి రెండు వందల యాభై మూడు ఎకరాల అదనపు స్థలాన్ని సేకరించి అభివృద్ధి చేయాలనే ప్రతిపాదనకు ఆమోదం తెలపడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు. వరంగల్లోని మాన్మూర్ వద్ద చివరి నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ పంతొమ్మిది వందల ముప్పైలోనే అతిపెద్ద విమానాశ్రయం నిర్మించారు. దాదాపు ఏడు వందల ఎకరాలకు పైగా విస్తీర్ణంలో ఆరు కిలోమీటర్ల అతిపెద్ద రన్వేతో భారత్లోనే అతిపెద్ద విమానాశ్రయాన్ని అందుబాటులోకి తెచ్చారు. ఉత్తర తెలంగాణలోని వివిధ వ్యాపారాల అభివృద్ధికి, రాకపోకల కోసం ఈ విమానాశ్రయాన్ని వినియోగించుకునేవారు. అనేక మంది రాష్ట్రపతులు, ప్రధానులు, ఇటీవల కాలంలో హోంమంత్రి అమిత్ షా సైతం ఈ విమానాశ్రయాన్ని వినియోగించుకున్నారు. ప్రముఖుల పర్యటనల రాకపోకలతో పంతొమ్మిది వందల ఎనభై వరకు విమానాశ్రయం అందుబాటులోనే ఉంది. కానీ ఆ తర్వాత పూర్తిగా మూతపడింది. కేంద్ర ప్రభుత్వం Mamnoor Airport కోసం BJP ప్రభుత్వం కృషి చేస్తుందని BJP రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే మార్తినేని ధర్మారావు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఎయిర్పోర్టు కోసం తగినంత భూసేకరణ చేసి ఎయిర్పోర్ట్ అథారిటీకి కేటాయింపు చేసినట్లయితే త్వరగా ఎయిర్పోర్టు పనులు ప్రారంభిస్తారు. కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రవేశపెట్టిన ఉడాన్ పథకంతో మామ్నూర్ ఎయిర్పోర్టుకి ఎంతో ఉపయోగపడుతుంది. వరంగల్ జిల్లా అభివృద్ధి జరగాలంటే రాష్ట్ర ప్రభుత్వం త్వరగా భూసేకరణ చేసి రెండు వందల యాభై మూడు ఎకరాల భూమిని అందజేయాలని, భూసేకరణ విషయంలో రైతులతో మాట్లాడి వారిని ఒప్పించి భూములను అందిస్తే warangal airport అందుబాటులోకి వస్తే వరంగల్ ప్రజలు సుమారు ఇతర దేశాల్లో, ఇతర రాష్ట్రంలో ఉన్న ముప్పై వేల మందికి పైగా ఉపయోగపడుతుంది.
రెండు వేల పద్నాలుగు తర్వాత మోడీ గారి ప్రభుత్వం గత పది సంవత్సరాల్లో ఉడాన్ యొక్క పథకం కింద నూట ముప్పై ఏడు ఎయిర్పోర్ట్స్ కొత్తవి అందుబాటులోకి వచ్చినాయి. దురదృష్టం ఏంటంటే ల్యాండ్ ఎక్విజిషన్ వరంగల్లో అతి పురాతనమైనటువంటి ఎయిర్పోర్టు రెండవ ప్రపంచ యుద్ధానికి ముందే నైన్టీన్ థర్టీస్లోనే ఆనాడు ప్రభుత్వాలు మరి ఇంగ్లీష్ వాళ్ళ యొక్క సహకారంతో రెండవ ప్రపంచ యుద్ధంలో భాగంగా ఇక్కడ ఎయిర్పోర్ట్ నిర్మాణం పూర్తి అయిపోయింది. నాలుగు వందల ముప్పై తొమ్మిది ఎకరాలు షార్ట్ ఫాల్ ఉంది. దీనికి రన్వేని పెంచితే తప్పితే ఇక్కడ ఆ యొక్క ఏర్పాటు జరగదని చెప్పేసి మిగిలిపోయినటువంటి రెండు వందల ముప్పై తొమ్మిది ఎకరాలు సేకరించి ఇవ్వాలి. రెండు రకాలుగా ప్రయోజనం ఉంటుంది. ఒకటి, రైతులను ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకి ఆల్టర్నేటివ్ ల్యాండ్స్ ప్రొవైడ్ చేసినట్టు ఉంటుంది. విమానయాన సంస్థ అవుతుందో దానికి ఈ ల్యాండ్ ఉపయోగించినట్టయితే వెంటనే అభివృద్ధి చేసి ఇక్కడి నుంచి విమానాలు నడవడానికి అవకాశం ఉంటుంది.
మామునూరులో విమానాశ్రయం పునరుద్ధరణ జరిగితే చుట్టుపక్కల ఉన్న జిల్లాలకు ఎయిర్ కనెక్టివిటీ అందుతుందని, కాకతీయ టెక్స్టైల్ పార్కుకు వ్యాపార వృద్ధికి కూడా ఇది దోహదం చేస్తుందని వరంగల్ జిల్లా వాసులు ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. వరంగల్లో పర్యాటక ప్రాంతాలు ఎక్కువగా ఉన్న క్రమంలో పర్యాటకులను పెద్ద సంఖ్యలో ఆకర్షించడానికి కూడా ఎయిర్పోర్టు దోహదం చేస్తుందని భావిస్తున్నారు. వరంగల్లోని మామునూరు ఎయిర్పోర్టుకు చాలా చారిత్రాత్మక ప్రాధాన్యత ఉంది. పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరంలో నిర్మించబడిన ఈ ఎయిర్పోర్ట్ తర్వాత నిజాం పాలనలో రెండవ ప్రపంచ యుద్ధం సమయంలో భారత వైమానిక దళానికి ఎంతగానో ఉపయోగపడింది. భారత్ చైనా యుద్ధ సమయంలో శత్రువులు ఢిల్లీ విమానాశ్రయాన్ని టార్గెట్ చేసుకోవడంతో ప్రత్యామ్నాయంగా రాకపోకల కోసం వరంగల్ విమానాశ్రయాన్ని వినియోగించుకున్నారు. కార్గిల్ యుద్ధ సమయంలోనూ శత్రువులు ఏదైనా విమానాశ్రయాన్ని టార్గెట్ చేస్తే అత్యవసరంగా వాడుకునేందుకు వరంగల్ ఎయిర్పోర్టును సిద్ధం చేసి ఉంచారు. ఇంతటి ఘన చరిత్ర ఉన్న ఈ విమానాశ్రయం మాత్రం సామాన్య ప్రజల రాకపోకలకు మాత్రం ఉపయోగపడకపోవడానికి పాలకుల నిర్లక్ష్యమే కారణమని చెప్పాలి. అప్పట్లో వర్తక వాణిజ్యాలకు మామునూరు ఎయిర్పోర్ట్ ఉపయోగపడింది. పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో మామునూరు ఎయిర్పోర్ట్ కార్యకలాపాలు నిలిచిపోయాయి. ఎయిర్పోర్టుకు భూములు కోల్పోతున్న రైతులకు న్యాయం చేసిన తర్వాతే ఎయిర్పోర్టు పునరుద్ధరణ చేయాలని ఫోరం ఫర్ బెటర్ జిల్లా అధ్యక్షులు పుల్లూరి సుధాకర్ తెలిపారు.
Mamnoor Airport అనేది ఒకప్పుడు మొత్తం దాదాపు ఏషియాలో బిగ్గెస్ట్ ఎయిర్పోర్ట్గా పేరుపడింది. దాదాపుగా పంతొమ్మిది వందల ఎనభై వరకు కూడా అక్కడ విమానాలు నడిచినాయి, వాయుదూత విమానాలు నడిచినాయి. తర్వాత మొట్టమొదటిసారి సెకండ్ రెండవ ప్రపంచ యుద్ధ కాలంలో కూడా మామ్నూర్ ఎయిర్పోర్ట్ను బ్రిటిష్ సైన్యాలు ఉపయోగించుకున్న దాఖలాలు ఉన్నాయి. అటువంటి ఎయిర్పోర్ట్ ఈరోజు నిరుపయోగంగా పడుంది. దానికి మనకి రకరకాల కారణాలు ప్రభుత్వాలు చూపిస్తున్నప్పటికీ కూడా ఎయిర్పోర్ట్ అథారిటీ అభివృద్ధి వాళ్ళు వాళ్ళు విస్మరిస్తున్నందువల్ల ఈ అవకాశం ఎక్కువగా ఉన్నట్టు కనబడుతున్నది. తర్వాత ఎయిర్పోర్టు Mamnoor Airport కనుక అభివృద్ధి చెందితే మాత్రం వరంగల్ నగరంలో వ్యాపారం అభివృద్ధి చెందే అవకాశం ఉంది, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ జరిగే అవకాశం ఉంది, అలాగే ఆర్థిక అభివృద్ధి కూడా జరిగే అవకాశం ఉంది. వరంగల్ నగరాన్ని IT సిటీగా డెవలప్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా ఎయిర్పోర్ట్ ఉండవలసిందే. కార్పొరేట్ కంపెనీలు రావాలంటే మాత్రం ఎయిర్పోర్ట్ రావాల్సిందే. ఎయిర్పోర్ట్ రాకపోవడమే రామ్నగర్ ఇప్పుడు రాంపూర్లో industrial airport industrial park develop కాకపోవడానికి, IT park develop అవ్వడానికి ప్రధాన కారణం కూడా నిపుణులు చెప్పడం జరుగుతుంది.
రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు అన్యాయం చేయదని, రైతులు భూములు కోల్పోయే ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తుందని, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతుల పక్షపాతి అని గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ మాజీ మేయర్ గుండా ప్రకాష్ అన్నారు.
మామ్నూర్ ఎయిర్పోర్ట్కు అదనంగా రెండు వందల యాభై ఎకరాలు అవసరం పడుతుందని నిపుణులు కమిటీ సూచించింది.
ఈ రెండు వందల యాభై ఎకరాలకు కూడా కాంపెన్సేషన్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చేటందుకు సంసిద్ధత తెలుపుతూ ఉన్నది. తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు న్యాయం చేకూరుస్తుందన్న పూర్తి నమ్మకం నాకుంది. బాంబే, ఢిల్లీ, ఎక్కడెక్కడ ఇతర దేశాల నుంచి కూడా వరంగల్కు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు ప్రముఖులు వచ్చే అవకాశాలు ఉన్నాయి కనుక ఖచ్చితంగా మాకు అవసరం ఉందని వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని అతి త్వరలో మామ్నూర్ ఎయిర్పోర్టును పూర్తి స్థాయిలో పునర్నిర్మించాలి, అభివృద్ధి చేయాలి. దానికి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కంప్లీట్ సహాయ సహకారాలు ఉంటాయని నేను పూర్తి విశ్వాసంతో ఉన్నా.
రైతులు భూములు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్న ప్రభుత్వం వద్ద ఉన్న నాయుడు పెట్రోల్ పంపు సమీపంలో ఉన్న భూములే ఇవ్వాలని కోరుకుంటున్నారు. దీనిపై సాధ్యాసాధ్యాలపై రెవెన్యూ అధికారులు ప్రభుత్వానికి నివేదించే పనిలో ఉన్నారు. నగదు పరిహారం కోరే రైతులు ఎంతమంది, భూమి కావాలని రైతులు ఎంతమంది అనే విషయాన్ని ఇప్పటికే ఒక రిపోర్టును ప్రభుత్వానికి అందజేసేందుకు సిద్ధమవుతున్నారు. రైతుల వద్దకు వెళ్లిన అధికారులు వారితో మాట్లాడితే మా భూములకు బదులు ప్రభుత్వ భూములు ఇవ్వాలని, లేదంటే ఎకరానికి మూడు కోట్లు నగదు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు.
పొద్దున్న లేస్తే ఆ భూముల మీద బతకాలి. ఎయిర్పోర్ట్ చేసి ఎవరో ఎక్కుతారని మేము మేము నట్టపోవాలా పట్టా భూములు? మేము ఎయిర్పోర్ట్ వస్తే మేము అన్యాయం అయిపోతాం. ఏ ఎయిర్పోర్ట్ వచ్చిందంటే ఈ ఇళ్ళ కుటుంబాలు అందరం జావనూకి ఎయిర్పోర్ట్ ఇవ్వమని ఇక ఎమ్మెల్యేని. ఎయిర్పోర్ట్లు ఈ ఊళ్ళో మొత్తం ఎయిర్పోర్ట్లు అందరు పిల్లలు ఎక్కిపోతున్నారు ఎయిర్పోర్ట్కి. మాకు ఎయిర్పోర్ట్లు అవసరాలు, మా భూములు మాకు ఉండాలి, రిజిస్ట్రేషన్ భూములు.
ఇష్టము ఉన్నా లేకున్నా వాళ్ళకి ఇవ్వాల ఎయిర్పోర్ట్ అంటే ఇవ్వాలనేదే డిసైడ్ అయ్యారు అయ్యారు కానీ రేటు కాడ నలభై లక్షలు ముప్పై లక్షలు అని అంటే అది కలవని పని. రెండు కోట్లు అమ్ముతుంది. ఇక్కడ రెండు కోట్లు అమ్మే భూమిని పక్క మట్టి వాళ్ళు నలభై లక్షలకి ఇవ్వమని అంటే అది సాధ్యం కాదని చెప్పి మొన్న జేసీ గారు కూడా వచ్చి ఇదే ముచ్చట చెప్పారు. ముప్పై ఐదు నుంచి నలభై లక్షలు కట్టిస్తామని అని అన్నారు. దాని మీద ఇవ్వమని అంటే ఇక్కడెక్కడనో దయ్యాల మరి కాడ ఇస్తామని అంటే అది మాకు అవైలబుల్ లేదు. ఇది ఎయిర్పోర్ట్ భూమి, మాకు ఎయిర్పోర్ట్ ఉన్నది భూమి. ఆ భూమి ఇచ్చేస్తే రెండు వందల యాభై మూడు ఎకరాలు అక్కడైతే అడ్జస్ట్మెంట్ అవుతాం తీసుకుంటాం అనే ముచ్చటే చెప్పాము.
విమానాశ్రయ నిర్మాణానికి భూములు ఇవ్వవద్దని, భూములు కోల్పోతారంటూ కొంతమంది ఆటంకం కలిగించే ప్రయత్నాలపై ప్రభుత్వం సీరియస్గా తీసుకుంటోంది. పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి తన నియోజకవర్గ పరిధిలోకి వచ్చే గుంటూరుపల్లి, గాడిపల్లి గ్రామాల ప్రజలతో మామునూరు విమానాశ్రయంలోనే సమావేశం నిర్వహించారు. భూములు కోల్పోతున్న రైతులకు పరిహారం చెల్లించే విషయంలో ప్రభుత్వం ప్రకటించిన భూముల విలువ తక్కువగా ఉందని రైతులు ఆవేదన వ్యక్తం చేయడంతో రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లి రైతులకు న్యాయం జరిగేలా చూస్తామంటూ హామీ ఇచ్చారు. గాడేపల్లి గ్రామంలో సుమారు పన్నెండు మంది ఇళ్లు కోల్పోతూ ఉండడంతో వారి ఇళ్లను సందర్శించి ఇంటి యజమానులకు తగిన నష్టపరిహారం ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మా భూములు ప్రభుత్వం బలవంతంగా తీసుకుంటే అడ్డుకుంటామని స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి వచ్చి మాకు న్యాయం చేస్తామని చెప్పారని అన్నారు.
మా భూమి మాకు కావాలా, మేము ఇయ్యం. రైతులకి ఎందుకు ఇస్తాం? వాళ్ళు ఎయిర్పోర్ట్ వాళ్ళకి ఇయ్యం మేము.
ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు భూమి పోతుంది. కుంటా సెంటా మా భూమి ఇయ్యం.
ఒకవేళ అంటే డబ్బులు ఇస్తా అంటే ఇస్తారా?
డబ్బులు అంటే మాకు కోటిన్నర ఇవ్వాలి ఎకరానికి. అట్టయితే ఇస్తాం, లేకపోతే ఇయ్యం. మాకు లేకపోతే భూమి ఇవ్వాలా, భూమి కింద భూమి ఇవ్వాలి. మేము అడిగిన కాడ భూమి ఇస్తే ఇస్తాం, లేకపోతే ఇయ్యం. వాళ్ళ ఇష్టం వచ్చి ఇస్తే మేము తీసుకోం, మా ఇష్టం వచ్చి భూమి ఇస్తే మేము తీసుకుంటాం. ఐదు ఎకరాల భూమి ఉంది, ఐదారు ఎకరాల భూమి ఉంది మాకు. వాళ్ళు అడ్డగోళ్ళకి ఇస్తే మేము తీసుకుంటామా ఏంది?
ఏం సాగు చేస్తారు?
గత ఢిల్లీలో కానీ అక్కడ కానీ ఇక్కడ కానీ ఎయిర్పోర్ట్ కింద నుంచి కూడా హైవే రోడ్లు కింద ఉన్నాయి. అట్లనే ఇయ్యమని మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయినాము. అయినా కూడా మినిస్టర్ గారి దృష్టికి, సీఎం గారి దృష్టికి తీసుకుపోతామని చెప్పి జరిగింది. ప్లస్ ఏంటంటే ఇంకోటి ఏంటంటే ఇరవై మూడు ఎకరాలు ఎయిర్పోర్ట్ కింద తీసుకోకుండా కూడా రెండు వందల యాభై మూడు ఎకరాల్లో ఇరవై మూడు ఎకరాలు పట్టా భూములు తీసుకుంటున్నారు. దాంట్లో పోచమ్మ గుడి ఉంది. మా ఊరికి ముందర చెరువు పెడతా అంటున్నారు. అది పెద్ద నష్టం అయిపోయింది. ఇప్పుడు పిల్లలు జల్లలు మొత్తం చెరువులో పడాల పరిస్థితి ఉంది. మా ఊరే కొలాప్స్ అయిపోయే పరిస్థితి ఉంది. ఎయిర్పోర్ట్ ఏమో కానీ మాకు అంత పరిశానలో ఉన్నాం మేము.
మాకు అసలు ఎయిర్పోర్టే వద్దు.
ఎయిర్పోర్ట్ వచ్చినా కానీ రోడ్డు వర్క్ చేసుకొని ఉంటే మంచిగా ఉండు. ఇప్పుడు పైన హైవే కూడా చాలా ఊళ్ళు ఉన్నాయి. ఇక్కడ నుంచి కనీసం నెక్కొండ, మైబాదు ఎక్కడ యాభై కిలోమీటర్లు పోయినా కూడా కోటి రూపాయలు తక్కువ లేదు.
భూములు కోల్పోతున్న అన్నదాతలు వరంగల్ పట్టణానికి చేరువలోనే ఉన్న గుంటూరు పల్లికి అతి సమీపంలోనే రహదారి ఉంది. ఒకవేళ ఎయిర్పోర్ట్ రెండు వందల ఇరవై ఐదు ఎకరాల భూమి తీసుకున్నట్లయితే గుంటూరు పల్లి నుండి నగరానికి వెళ్లాలంటే ఐదు కిలోమీటర్లు. ఒకవేళ రహదారి పూర్తిగా ఎయిర్పోర్టులోకి పోతే పంతొమ్మిది కిలోమీటర్ల దూరం పెరుగుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వరంగల్ జిల్లాకు ఎయిర్పోర్టు పనులు త్వరగా మొదలుపెట్టి దేశానికి వెన్నెముక రైతులే, వారికి నష్టం లేకుండా ప్రభుత్వ అధీనంలో ఉన్న భూములు లేదా మార్కెట్ రేటు ప్రకారం ఇవ్వాలని వరంగల్ ప్రజలు ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు.